Hi friends, welcome to our channel. ఇప్పుడు మనం చేయబోయేది gutti vankaya fry. పావు కేజీ వంకాయని నిలువ కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు గుత్తి వంకాయకి కావాల్సిన పదార్థాలు: ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్, కారం, ఉప్పు. వీటన్నిటిని కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలను మీ మిశ్రమం వంకాయలకు బాగా పట్టించి 5 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక 4 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని వెల్లుల్లి కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఇప్పుడు వంకాయలను వేసుకోవాలి. వంకాయలు వేసాక కొంచెం గోల్డ్ కలర్ వచ్చేదాకా ఉంచాలి. స్టవ్ స్లిమ్లో పెట్టి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వంకాయ కలర్ చేంజ్ అయ్యాక కొద్దిగా గరం మసాలా వేసి 2 మినిట్స్ మగ్గాక స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే వేడి వేడి gutti vankaya fry ready. ఈ గుత్తి వంకాయ సాంబార్ పప్పుచారులో best combination. Please like, share and subscribe.